Hi friends, welcome back to our channel village farm food and blogs. ఈరోజు అయితే మేము చికెన్ బిర్యానీ చేసుకున్నాం చూడండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకోవాలి. పసుపు, అల్లం వెల్లిగడ్డ, ధనియాల పొడి అయితే వేసుకోవాలి. చూడండి, మేమైతే వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. బయట అయితే వర్షం పడుతుంది, మేమైతే లోపలైతే మంచిగా బిర్యానీ అయితే చేసుకుంటున్నాం. ఒక స్పూన్ కారం పొడి, 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాం. ఇంకొక స్పూన్ అయితే వేసుకుంటున్నాం చూడండి. ఉప్పు. ఫ్రెండ్స్ అందరూ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. చాలామంది అయితే చూస్తున్నారు వీడియోలు అందరూ, కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. వేసుకుంటాం చూడండి ఫ్రెండ్స్. కొబ్బరి పొడి, గరం మసాలా, ఇంట్లో చేసుకున్న గరం మసాలా, లవంగాలు, యాలకైతే వేసుకుంటున్నాం చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మూడు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాం చూడండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆయిల్ వేసి కడు మంచిగా కలుపుకుందాం. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. తర్వాత కొత్తిమీర, ఫ్రై ఆనియన్స్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక నిమ్మకాయ పిండుకొని మంచిగా కలుపుకుందాం. ఫస్ట్ అయితే మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే అన్ని మసాలాలు కలిపిన తర్వాత మంచిగా కలుపుకొని తర్వాత అయితే ఫ్రెండ్స్ ఇవన్నీ అయితే మంచిగా మిక్స్ చేసుకుందాం. మసాలాలు కలుపుకున్న తర్వాత పెరుగు అయితే వేసుకుందాం. పెరుగు వేసుకుని ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మంచి గడ్డ పెరుగు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. గడ్డ పెరుగు వేసుకుంటే మంచిగా ఉంటుంది. న్యాచురల్గా ఆవు తెచ్చిన పెరుగు అయితే వేసుకుంటాం. మన ఫామ్ ఆవుల నుంచి వచ్చిన మంచి న్యాచురల్ పెరుగు 3 స్పూన్లు ఒకటైతే వేస్తున్నాం, ఇంకా 2 వేసుకుంటాం. ఇప్పుడు మనం పెరుగు వేసాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా కలుపుకుందాం. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత మంచిగా పీస్కి అయితే పడుతుంది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కూడా మన ఫామ్లో పండిన కొత్తిమీరే ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే ఫ్రైడ్ ఆనియన్స్ ముందే వేయించి పెట్టుకుందాం ఆయిల్లో చూడండి ఫ్రెండ్స్, మంచిగా వేసుకుందాం ఫ్రెండ్స్. మనమైతే ముందే స్టవ్ పైన వాటర్ పెట్టుకొని ఈ మసాలాలన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ 3 స్పూన్లు ఆయిల్ అయితే వేస్తున్నాం.
5 స్పూన్ల ఉప్పు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బియ్యం అయితే వేసుకుంటున్నాను చూడండి. బాయిలింగ్ వచ్చిన తర్వాత అయితే బియ్యం అయితే వేసుకోవాలి. చూడండి వేస్తున్నాం, మంచిగా కలపాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మరుగుతున్నది 50% ఉడికిందా ఉడకలేదా చెక్ చేసుకోవాలి ఒక రైస్ పట్టుకొని. ఫ్రెండ్స్ ఇప్పుడైతే 50% ఉడికింది. ఫస్ట్ లేయర్ అయితే వేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చికెన్ పైన అయితే మంచిగా వేసుకోవాలి రైస్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే అంత రైస్ తీసుకొని చికెన్ మీద మంచిగా వేసుకుంటున్నాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము సెకండ్ లేయర్ అయితే వేస్తున్నాం చూడండి. సెకండ్ లేయర్ వేసిన తర్వాత దాని మీద ఏదైనా మంచిగా బరువు పెట్టుకొని కుక్ చేయాలి ఫ్రెండ్స్. ఒక అర్ధ గంట మినిట్స్ అయితే కుక్ చేయాలి, మంచిగా బాయిల్ చేయాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి దీని విధంగా oil, food colour, fry onions, నెయ్యి, కొత్తిమీర అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి కొత్తిమీర వేస్తున్నాం. 30 మినిట్స్ పెట్టుకోవాలి దాని విధంగా ఏదైనా పెట్టి. ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, అందరు వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తారు మన విలేజ్ ఫామ్ ఫుడ్ అండ్ బ్లాగ్స్కి. ఆనియన్స్ అయితే మంచిగా వేసుకుంటున్నాం చూడండి. దాని మీద వేడి పెట్టుకున్నాం చూడండి మేమైతే. ఫ్రెండ్స్ 30 మినిట్స్ అయితే పెట్టుకోవాలి. ఫ్రెండ్స్ బిర్యానీ అయితే అయిపోయింది. Like, share, subscribe.